హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక జాను అయితే జై దగ్గరికి వెళ్ళి అంటుంది, ఏమండి మా అక్కని ఒక టూ డేస్ మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను, ప్లేస్ మారితే తనకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అని అంటుంది. ఇక జై జైకి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. అయినా కవర్ చేసుకుంటూ సరే జాను నువ్వు ఎలా అంటే అలా అని అంటాడు. ఇక అనేస్తే మరో పక్కన సిద్ధు అయితే రూమ్లో నుంచుని టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధుకి జై అయితే కాల్ చేస్తాడు. కాల్ చేసి అంటూ ఉంటాడు, మీడియాలో చెప్పడమేనా లేకపోతే అత్తారింటికి తులసి గారిని తీసుకెళ్లేదేమైనా ఉందా? అయినా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి అలా ఎలా ఉంటున్నావో నాకు అసలు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు. నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, వీలైనంత తొందరగా తను తీసుకుని వస్తాను అని చెప్తూ ఉంటాడు. వీలైనంత తొందరగా కాదు, వీలైతే ఈరోజే తీసుకుని వెళ్ళు, లేకపోతే జాను మా ఇంటికి తీసుకుని వచ్చేలా ఉంది తనని అని చెప్తాడు. సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి తులసిని మా ఇంటికి తీసుకుని వస్తాను కోడలిగా అని జైకి చెప్తాడు. సరే అని జై కాల్ కట్ చేసేస్తాడు. ఇక సిద్ధు వెంటనే తన బండి తీసుకుని ఫాస్ట్గా తులసి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. తులసి రూమ్లో కూర్చుని ఆ తాళిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.